తర్వాత వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, నాని ఇది మీ సొంత ఇల్లే కదా, ఎందుకు అలాగా ప్రజల్ని అలా నమ్మిస్తారు, అది చేస్తున్నారు అని అంటున్నారు. అదేం లేదండి.
అలా మాది కానీ ఇల్లు మాదని చెప్పుకుంటే మాకేందండి లాభం చెప్పండి.
రాజీ త్వరగా తాగేసావా? ఉన్నాయి సార్ చెప్పులు ఇక్కడే.
ఇగో సాస్ కూడా చెప్పు.
సరేనండి, మనమైతే కొత్త ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. అదేనండి మన వీడియోలు మీకు చూపించా కదా, ఇంక ఇల్లు మొత్తం శుభ్రం చేయడం, ఇంకా మాయ వచ్చేసాము, ఇంకా లోట పెట్టేయడం, ఇంక మొత్తం అయిపోయింది. డోర్లు కూడా బిగేయడం అయిపోయింది. కిచెన్ ఒకటే డోర్ ఉంది, ఇంకా ఆ డోర్ వచ్చేసి రేపు ఆదివారం మిగిస్తాడు అన్నయ్య. ఇంకా ఈరోజు ఏమో మనం కరెంట్ లైన్ లాగడం, అలానే మోటార్ బిగించడం, ఇవన్నీ శుభ్రంగా అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇంకా రూములు మొత్తం ఈరోజు శుభ్రం చేయాలండి. మొన్న మా తమ్ముడు నేను ముగ్గురం కలిసి ఇంకా సామాను వాళ్ళ ఇంటి సామాను ఉంటే మొత్తం ఒక గదిలేసాము. ఇంకా ఉన్న 3 గదులు మొత్తం శుభ్రంగా ఈరోజు ఇంకా కడగాలని చెప్పేసి వెళ్తున్నాం అన్నమాట.
మోటార్ కూడా బిగించారుగా.
మోటార్ కూడా బిగించాను రాత్రి. అలానే ఇంకా మన కిచెన్లో కావాల్సిన డోరు అలానే చేసి ఇంకా పైపు ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇంకా త్వర త్వరగా వెళ్ళి ఇంకా 3 గదులు శుభ్రంగా కడిగేస్తే కొంచెం శుభ్రంగా ఉంటుంది. సరేనా సహస్రా, వెళ్దాం.
వెళ్దాం పాప.
సుహాసిని చక్కగా స్కార్ఫ్ కట్టింది. ఓకేనండి, త్వర త్వరగా వెళ్ళి ఇంకా మన్నట్లాగా అడవిలాగా ఉండటం, ఆ పిచ్చి ఎట్లా ఉండటం ఏం లేవండి.
దారా.
ఇంకా ఇప్పుడు చూస్తుంటేనే కళ్ళు జిగాలమంటనేమాట, అంత బాగుంది. ఇంకెళ్ళి ఓకేనండి, అత్తమ్మ ఇంటికి అయితే వచ్చేసాము. మనం రాత్రి ఇంకా డోర్లు తీసుకొచ్చాము కిచెన్ సంబంధించి. డోర్లోను పైపు. రాజేష్ ఉంటావా నువ్వు అమ్మమ్మ కాడ? చెప్పేంది అలిగి నేను అది తీసుకురా పాప. ఇదిగోండి కిచెన్ సంబంధించిన డోర్లను. అలానే ఇంకా ఇక ప్లేవుడ్ ఒకటి తీసుకున్నాను. మన కిటికీ మార్చాల్సిన పని లేదు, దానికి కొంచెం ప్లేవుడ్ ఇలా కొడితే నిలబడేటట్టు మేకులతో కొడితే సరిపోద్ది ప్రస్తుతానికైతే. ఇంకా త్వర త్వరగా వెళ్దాం. రాజీ అని అలాగా పిల్లలు అక్కడే ఉన్నారు. ఓకేనండి, పైప్ అయితే తీసుకొచ్చాను. త్వర త్వరగా అయితే ఇంకా పైపులు ఓపెన్ చేసేసి, ఓపెన్ చేయరా అటు పెట్టు.
పెద్ద పెద్దోళ్ళే పని చేస్తున్నారే, కసురుతున్నారు ఏసు బాబులు.
రే ముందు ఇద్దరు పట్టుకొని తీయండి. అది మరి రాజీ రా, తాళం తెద్దాం ముందు ఇంటి అది పట్టుకొని ఇద్దరు పట్టుకొని చెరో పక్క పట్టుకొని లాగండి.
బా సాస్ బాబేనండి ఎంత కష్టపడ్డాడు.
సాగదీయండి దాన్ని పైపు.
చూడు. పెయింట్ ఎప్పుడు వస్తావు?
మీకు ఇంతకు డోర్ చూపించా కదండి, ఇంకా డోర్ దీనికి బిగి చేయాల్సింది. ఈరోజు మొత్తం శుభ్రం కడుక్కున్న తర్వాత వంశీ అన్న రేపు ఆదివారం వస్తా అంటున్నాడు కదా, బిగించుకున్నారు రోజు.
సరే, తాళం కూడా వేసావుగా.
తాళం అయిపోతే మరి. Open the door.
ఈ సామాను ఉండేది చూసావా, ఈ గోతం ఏం తీసేసి శుభ్రం ముందు ఊడుద్దాం, ఊడిసిన తర్వాత కడుగుదాం, సరేనా?
ఊడ్చి సరే.
మోటార్ బిగుద్దాం పామాయి.
ముందు మోటార్ బిగండి. ఎక్కడ బిగించారు? లైట్ లాపు.
లైట్ ఉన్నాయి, లైట్లు కొన్ని పని చేస్తుంది, కొన్ని పని చేయట్లా. ఈ రూమ్లో లైట్ పని చేయట్లా, లైట్లో ఫ్యాన్ పని చేస్తుంది.
ఫ్యాన్ పని చేస్తుందిగా.
లైట్ బుక్ చేయాలి, మర్చిపోయాను. ఫ్లిప్కార్ట్లో బుక్ చేయాల్సింది. ఇంకో బయట లైట్ కూడా పని చేస్తుంది, ఇంకొక లైట్ పని చేస్తుంది. సరే మరి అది బిగుద్దాంలే, బిగించిన చెప్పేస్తా.
సరే కసుడు నాన్న ఊడు. త్వర త్వరగా అయితే ఇంకా సుహాసిని ఇంక మా మరిదికి కానీ మా తమ్ముడికి కానీ ఇస్తే ఇంకా వాళ్ళు ఎత్తుకుంటారు. ఇంక నేనేమో ఇంక ఇంట్లో త్వర త్వరగా కసుడు చేసి ఇంకా రూములు మొత్తం కడిగేయాలి. సుహాసిని ముసుగు కడిగిన తర్వాత ఊడ్చేటప్పుడు అయితే చూపిస్తాను. చూసేద్దాం. అంతలో కిలోపు అయితే పైపు బిగిస్తున్నారు.
సుబ్బు తీసుకొస్తా మా తమ్ముడిని.
అయ్యో వాడు రాళ్ళే, వాడు వీడియో తీసుకున్నాడు రా.
వస్తున్నాడులే బాయ్, రమ్మన్నాడు కానీ. సరేలే తమ్ముడు, కానీ తమ్ముడు
కట్ట ఉంటాయండి వాళ్ళిద్దరు మాటలు. ఓకేనండి, బావ అయితేనేమో ఇంక మోటార్ బిగిస్తా ఉన్నారు కదా, ఇంకా నేనేమో ఇంకా సెల్ఫుల్లో మొత్తం బూజు పట్టేసింది, ఇంక మొత్తం క్లీన్ చేస్తున్నానండి. మొత్తం బూజు మొత్తం దులిపేసిన తర్వాత పైకి పెట్టి కడిగేయాలి సెల్ఫ్ మొత్తం.
ముందు పైపు బిగిస్తే పని అయిద్ది.
అదే హైట్
కట్ చేసి దవపోయినా ఏడా ఇది టైట్ చేసేది. స్కూటీ కావాలి దీనికి.
అరే దాన్ని కాలమంటరా, కాల్చి కాల్చేటప్పుడు లోపలికి పోయిద్ది.
వచ్చిండ్రా
ఏదో ఒకటి మాట్లాడంటారా అన్నదమ్ముళ్ళు.
నువ్వు మాట్లాడుతున్నావు బాబాని, మాట్లాడరా మహేంద్ర, చెప్పండి అటు ఎటు బిగుతుంది ఏందో నేర్చుకుంటారుగా.
చూడండి గాయస్, ఇప్పుడు పైప్ గిట్ట సెట్ చేస్తున్నాం.
వాటర్ ఏమో ఒకసారి మోటార్ వేస్తుంది నేడదాం.
అవసరం లేదు, ఏడిపోతే.
సరేనండి, ఓ జోక్ జరిగింది. ఇప్పుడు దా మా మరిది అయితే వీడియో తీశాడు కానీ వీడియో అంటే ఆన్ చేయలేదు. ఇంక ఇప్పుడు దా మాట్లాడినంత వేస్ట్ అయిపోయింది.
సరేనండి, పైప్ అయితే పూర్తి బిగించినట్టే. ఇంకా త్వర త్వరగా ఇంకా రాజు ఊడడం అయిపోయిన తర్వాత ఇంకా రూమ్ మొత్తం శుభ్రంగా కడిగేద్దాము పైప్తో. సాహస్ బాబు ఏంది ఏం చేస్తున్నావు? మామ ఏం చేస్తున్నాడు చూపిపోరా సాహస్ బాబు. కింద ముళ్ళు ఉంటాయి.
హాయ్ అని చెప్పు.
వాడు
వదినాడు పోయి ఆ కిచెన్ ఇంతాక మాట్లాడవే, ఆ కిచెన్ గురించి అడుగుపో.
మళ్ళీ వదిన మళ్ళీ పో.
అడుగు
వదిన ఇది కిచెనా?
పెద్దగా.
బాగా ఆ చిన్న టీవీ పట్టిద్దాడా
టీవీది కాదబ్బా, ఇది కిచెన్ ఒకటికే, పసుపు డబ్బాలు కారం డబ్బాలు.
మధ్యలో? ఏడా గ్యాస్ పోయి ఇది ఏంది?
ఇదేమో సింకు, ఇదేమో గ్యాస్ పెట్టుకోవాలి, ఇక్కడేమో పసుపు డబ్బాలు ఇంకా మొత్తం పెట్టుకోవడానికి,
పైన బల్ల.
పైన సామాన్ పెట్టుకోవడానికి.
వరది మరో
కిచెన్ అయితే శుభ్రం చేసానండి. ఇంకా హాల్ ఉంది లోన,
వదిన ఇంకా పెట్ట పడేయచ్చు కదా, దేనికి పనికి వచ్చింది అది?
పెట్టి పడేయటం కాదు, అయ్యో వాళ్ళ వస్తువులు కదా, వాళ్ళు ఏటుకో బల్ల మీద వేద్దాం.
మళ్ళీ వాళ్ళకి అప్పు చెప్పాలా?
పట్ట బయట
అనియా సైడ్ జరిగేది.
వదిన ఈ బట్టలు పెట్టుకోవడానికా?
ఇక్కడేమో టీవీ, ఇక్కడేమో సెల్ఫ్లో పిల్లలు ఆడుకునేవి, ఇంకా ఉంటాయిగా అవి పెట్టుకోవడానికి.
అదిగో మా అన్నయ్య ఊడుతున్నాడు చూడండి. అన్న నిచ్చెన వేసుకోపోయావా? చిన్నది చిన్న నిచ్చెన వేసుకోవచ్చుగా. చూడరా.
కనపడుతుందా? అది అబ్బాయి
నువ్వు అది కట్టుకో.
వదిన ఈ రూమ్ కూడా
మనం వాడినా వాడకపోయినా శుభ్రం చేయాలనా అందుకని చెప్పేసి కసు ఉడుతున్నా.
అంతే.
కసు వచ్చిన తర్వాత రూములు మొత్తం శుభ్రంగా కడిగేసుకున్నాం.
వదిన ఎంత కష్టపడుతున్నావు వదిన.
తప్పదు కదా మన ఇంట్లో పని మనం చేసుకోవడానికి.
అంతే. వదిన ఊడ్చిన తర్వాత పైపుతో కడగటమేగా సరే.
మొత్తం పట్టిన తర్వాత బయట కడగదాం.
మేఘనా
వాడిని
ఓకేనండి, శుభ్రం చేయడం అయితే అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా మోటార్ వేసుకొని మొత్తం కిచెన్ మొత్తం శుభ్రం కడిగేయడమే. కానీ ఇట్లాంటి ఒక కొంచెం ఉంది, చూపేస్తుంది. ఈ కొంచెం మన తేనె తెట్టు కొట్టాం కదా, ఇంకా ఆ ఏరియా వరకు శుభ్రంగా గీకేసి మనం పెయింట్ వేసుకోవాలి. అంటే మొత్తం కిచెన్ మొత్తం శుభ్రం కడిగేసిన తర్వాత ఆ పని చేద్దాము. దీంట్లో ఏమో మన తేనె ఎట్లుంటే ఇట్లా లోపలికి చూపిరా, దీంట్లో ఏమో గడ్డి ఉందండి, ఈ గడ్డి మొత్తం తీసేయాలి, ఆ మసి మొత్తం ఎత్తేసి. సరే కానీ
సక్కతల్లో
రాజే, శుభ్రం కొట్టడం అయిపోయిందా?
బా ఓడటం అయిపోయింది.
మొత్తం ఊడ్చేసినట్టేగా.
మొత్తం వచ్చినట్టే.
శుభ్రంగా బలాల పైన ఇది కొంచెం కడుగుదాము.
సరే.
ఓకేనండి, ఇంకా రూమ్ మొత్తం శుభ్రంగా ఊడ్చేసినట్టే, ఇంకా శుభ్రం కడిగేయడమే. ఇంకా పైన కూడా శుభ్రం చేసేసాము. పైప్ తేమనండి, పైప్ తేరా, అదేసరా ముందు హీరోలో రా, పైకి రా. మా తమ్ముడు అండి అన్ని పనులు చేస్తుంది, సూపర్ చేస్తాడు మా మహేంద్ర బాబు. పైకి రా మాయ్, ఉండరా, ఎడపడితే లాక్కరా వచ్చింది కానీ కాదు, జాగ్రత్త పడతారా, కాలు జాగ్రత్త. లాగు మాయ్, లాగు లాగుతారా, లాగు. ఆ సెల్ఫ్లు మొత్తం బల్ల పైన. ఈ గదిలో కింద పడదామండి, ఈ గదిలో కింద పడితే సరిపోద్ది, ఎందుకంటే సామాన్లు ఉండే కదా. రాజే ఎట్లా పట్టుకో కెమెరా.
మా మరిది అయితే ఇంకా పైన బల్ల మీద అయితే పైప్ పెట్టి అయితే కడుగుతున్నాడు. కరెంటు ఉంది వెనక చూసి పెట్టండి.
ఏందని వీడియో సడన్గా ఆపారు అనుకుంటున్నారా? ఆ రోజు ఇంకా చిన్న రూమ్ శుభ్రం కడిగేసాం అండి. కడిగేసిన తర్వాత ఇంకా మోటార్ పాడైపోయి నీళ్ళేమో ఆగిపోయి అసలుకి ఇంకా నానా తిప్పలు పడాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ ఇంకా దాన్ని కొమ్మల పడి తీసిపోయి మళ్ళీ బాగు చేయించుకొని మళ్ళీ తీసుకొచ్చాను. తర్వాత ఏమైందో చూడండి, సరేనా? సీలింగ్ ఉన్న బూజు మొత్తం దులుపుతున్నాడు, శుభ్రం దులుపురా. రాయేసుకొని నేనేమో రూమ్ కడుగుతాం, ఓకేనా? సుబ్బు ఆడిపోయాడు, మొక్కలు నాటుతున్నాడా? సరేలే కానీ పైపు లాక్కరా, లాక్కొచ్చావా? లోన్ తీసిపో, లోన్ తీసిపోయి వెనక గది ఉంది మన ఆగిన గది, ఆ గది తడుపు, నేను పోయి మాట్లాడతాను, సరేనా?
అరే మడతలు పడకుండా చూడు, మడతలు పడకూడదు. మా ఒకసారి ఎప్పుడు 2 మాటలు పాడైపోయింది.
సీలింగ్ కూడా పట్టాలా?
నువ్వు ఆ లోపల మొత్తం చెయ్యి. ఇది ఈ బాత్రూమ్ కూడా శుభ్రం చేయాలి మొత్తం. వాష్రూము మోటార్ అయితే ఇక్కడ బిగించుకున్నమాట బాత్రూంలో. ఆన్ చేశాను, వెళ్దాం పదండి. త్వర త్వరగా అయితే ఇంకా శుభ్రం కడిగేయచ్చు. పైపు ఊగుతుందిగా, ఊగుతుంది, నీళ్ళు వస్తున్నాయి. ఈసారి పాడైపోతే మాత్రం కొత్తది తెచ్చుకోవాలంట అండి. ఎట్లుంటుందో మరి చూడాలి. కానీ కానీ కడుగుతున్నాము. మహేంద్ర ఇట్లారా, వీడియో పట్టుకో. మేము చేసేది ఏం చెప్తున్నారు కదా, ఇలా మోటార్ ఆగుతా ఉంది, దేనికి ఆగుతుంది, ఎందుకు ఆగుతుంది అర్థం కావట్లేదు. నువ్వు జీపీఎస్ ఇంకోటి కొట్టి ఇంకా. ఓకేనండి, మళ్ళీ మోటార్ ఇది రెండోసారి పాడైపోయింది. మళ్ళీ ఏమైందో ఏమో, పోయి నీళ్ళు పడుతున్నాం, ఒక రూమ్ కడుగుతున్నాం, అయిపోతుంది. మళ్ళీ ఇంక రిపేర్ని పిలిపియాలి. ఇది ఒకవేళ మార్చాలంటే ఇంకొత్తది వేపియాల్సిందే, తప్పేది ఏం కాదు. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు తరబడి ఉంటుంది కదా మోటార్, అందుకని చెప్పేసి పాడైపోయిందేమో.
కొత్తది ఎంత అవుతానా?
ఇప్పటికే ఎంత ఇద్దారా మరి, ఎంతైనా కొనుక్కోవాలిగా, చేసేదేముంది. మళ్ళీ ఇంకోసారి ఈ కారు మంచి అతన్ని ఎప్పుడు చూపించే కాడ ఆయన దగ్గర తీసుకోకుండా రిపేర్ని ఈసారి కొత్త రిపేర్లు దగ్గర ఈసారి కొత్త ఆయన పిలిపించుకుని వచ్చి ఇంకో చూపిస్తాను ఇంకోసారి చూద్దాము. 2 గదులు అయిపోయినాయి, ఇంకో గది అయితే అయిపోయింది. ప్రశాంతంగా ఇంకా డోర్లు బిగుద్దాం అనుకున్నాను, ఏందో తేడా పడింది. అనుకున్నది అవుతుందండి, ఒక్కసారి చేసేదేముంది. ఇంక ఇల్లు మొత్తం శుభ్రంగా అడిగేసి ప్రశాంతంగా తినొచ్చు అనుకున్నాను, తేడా పడింది వారం. మళ్ళీ పిలిపిస్తాను రిపేర్ అతన్ని. మోటార్ అయితే పాడైపోయింది కదా, అందుకని చెప్పేసి ఇంకా కారు మంచి నుంచే రిపేర్ అతను అయితే వచ్చాడు. ఇంకా బాగా చేపిద్దాము. చూసుకుని దిగుతారా అయ్యప్ప. ఓకేనండి, మనమైతే మోటార్ కోసం వచ్చామాట. మోటార్ అయితే తీసేస్తున్నాం ఈ షాపులో. ఇంకా త్వరగా తీసేసుకొని ఇంకో మోటార్ త్వరగా బిగిద్దాం పోయి. ఈ నీళ్ళు కోసం నన్ను తిప్పలు పడాల్సి వస్తుంది. మోటార్ తీసేసుకున్నట్టే. రిలయన్స్ కంపెనీ ఇది మాట, చాలా ఉంటుంది. ఇక వారంటీ కూడా తీసుకున్నాను.
ఓకేనండి, ఇంకా చెప్పలేని ఆనందం, ఎందుకంటే త్వరగా మోటార్ బిగించుకొని ఇంట్లోకి వెళ్తామని చెప్పేసి. అలానే ఇంకా మెల్ల చాలా పెద్దగా ఉందిగా, అందుకని చెప్పేసి లైట్ ఒకటి తీసుకున్నాను. లైటు అలానే టేపు అలాంటివన్నీ తీసుకున్నాను అనమాట. నా త్వర త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం. ఈ ఏరియా వచ్చేసి అడ్డు రోడ్డు. ఇంకా ఇటు వెళ్తే ఇంకా వినకొండ, ఇటు వెళ్తే గుంటూరు విజయవాడ హైవే అన్నమాట. అటు వెళ్తే హైదరాబాదు, ఇటు వెళ్తేనేమో ఇంకా నెల్లూరు, చెన్నై, బెంగళూరు, మన ఆ రూట్లోనే వెళ్ళాలి. ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోదాం మరి, సరేనా రాజీ? ఈ మోటార్తో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది రాజీ.
అవును బావా, ఒక రూమ్ కడుగుతున్నా చెడిపోతుంది, ఇంకో రూమ్ కడుగుతున్నా చెడిపోతుంది.
ఏందో అసలుకి. మొదటి రోజేమో ఒక గది కడిగామా, చిన్న గది, చిన్న బెడ్రూము.
అవును.
అది కడిగిన తర్వాత ఆగిపోయింది సడన్గా. ఆగిపోతే చూపించాను, మళ్ళీ పైకి లాగిచ్చి లాగితే అది ఒకసారి చూపించుకొని ఒకసారి బాగా చూపించుకొని మళ్ళీ రమ్మన్నారు ఇంటి వాళ్ళు.
అవును.
మళ్ళీ బాగా చూపించుకొని మళ్ళీ వచ్చామా, మళ్ళీ రెండు గదులు కడిగామా, రెండు గదులు కడగగానే మళ్ళీ పాడైపోయిందా. మళ్ళీ ఈసారి ఇంకా యాడ చూపిస్తామని చెప్పేసి వేరే వాళ్ళకి ఇస్తే ఇంకా రిపేర్ అతనేమో సరిగ్గా చూస్తలేదండి. ఇంకా ఆయన కాదని చెప్పేసి మళ్ళీ వెళ్తురు పోయి వేరే ఆయన కొత్త ఆయన దగ్గర ఇస్తే నైట్ 8 గంటలప్పుడు పోయేసారు మళ్ళీ. ఎందుకంటే ఏదైనా త్వరగా మనం నీళ్ళు వస్తేనే కదా ఇంట్లో పనులు చేసుకోగలిగేది, త్వరగా మన ఇంట్లోకి వెళ్ళగలిగేది. ఈసారి అసలుకి జనవరి ఫస్ట్ కల్లా వెళ్దాం అనుకున్నాం కదా రాజీ, జనవరి ఫస్ట్కి వెళ్దాం అనుకున్నాము, క్రిస్మస్ పండగకి వెళ్దాం అనుకున్నాము, అన్నీ వెనక వెనకే వస్తున్నాయండి.
అవును బావా.
ఇంకా మొత్తానికి అయితే ఏం జరిగిందంటే ఏల్చూరులో ఇవ్వగానే ఇంకా అన్న అది బాగైతే బాగైంది, లేదు ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్పు, మళ్ళీ అది కొంచెం చేయడం, మీకు డబ్బులు వేయడం, మళ్ళీ తీసుకొచ్చుకోవడం, అది కాలటం, ఇవన్నీ వద్దన్న. అది లైన్ అవుతుందంటే లైన్ అయిందని చెప్పు, లేకపోతే ఇంకా పనికిరాదని పనికిరాని చెప్పమంటే ఇంకా తమ్ముడు మళ్ళీ ఆయన ఏమన్నాడు, చూస్తారా అని చెప్పేసి అమ్మని చెప్పుకొని మళ్ళీ రేపు పొద్దున్న రమ్మన్నాడు. ఇంకా మళ్ళీ అదొక తలకాయ నొప్పి అయిపోయింది. తెల్లారా ఇంకా ఎలాగానే ఏం చెప్పాడు తమ్ముడు, ఇది పనికిరాదు, లోన అంతా కాలిపోయింది వైనింగ్ అంతా, అది కాక ఇది సరిగ్గా లేదు మోటారు ఎప్పుడో అది కాక అది నిజమేనండి.
అదో డబల్ పైన డబల్ పని పెట్టాడు.
ఎందుకంటే అది కనీసం ఇప్పుడు 14 సంవత్సరాలు ఇంటి వాళ్ళకి ఫోన్ చేసి నేను కనుక్కున్నాను, నాని అది కనీసం ఒక 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు పెట్టి వాడుతూ ఉన్నాము. ఈ మధ్య మేము ఉండట్లేదు కదా ఇంట్లో, ఇంకా 3 సంవత్సరాలు పెట్టి దాంట్లో బోర్లు ఉండు బట్టి ఇంకా అది బాగా సెలూన్ బట్టి ఇంకా పాడైపోయింది అన్నమాట, అది పాయింట్ అని చెప్పాడు. ఇంకా మోటార్ పాడైపోవడంలో తప్పేం లేదండి, ఇంకా అది అయిపోయింది, ఎక్స్పైరీ అయిపోయింది. కానీ మనమే బాగా చేయించుకొని చేసుకుందాం అని అనుకున్నా కానీ చిన్న ఆశ, ఇంకా అది కుదరలేదు. ఇంకా ఏం చేద్దామన్నా మరి ఇటు మోటార్ పాడైపోయింది అంటే మరి కొత్త మోటార్ తెచ్చుకోయా, తెచ్చుకొని ఇంకా బాగా చేసుకొని ఉండు అని చెప్పాడు. ఇంకా ఆయన సలహా చెప్పాడు అంతే, ఇంకా తెచ్చుకోవడం తెచ్చుకుంది అది నా ఇష్టం అందుకని చెప్పేసి ఇంకా సరేనా నేను తెచ్చుకుంటాలే, మోటార్ లేదు మనం ఏం పని చేయలేము, ప్రతిదానికి చిన్నదానికి పెద్దదానికి మోటార్ అవసరమే, కుళాయి నీళ్ళు అవి వస్తాయి కానీ రోజు మార్చి రోజు వస్తాయి, అయ్యేం ఒక బయటికి ఒక తొట్టికి వస్తాయి, అవి సరిపోవు అని చెప్పాను అనమాట.
అవును.
మనకు కావాలని చెప్పేసి ఇంకా అలానే ఇంక ముందు రోజుల్లో ఇంకా పొట్టేల పిల్లలు కొనాలనుకుంటున్నాము. అలానే కోళ్ళు మనకు ఇగో కోడి పిల్లలు ఉన్నాయి కదా, కోళ్ళు
<laughs> కోళ్ళను తీసుకెళ్ళాలి, మొక్కలు పెంచుకోవాలనుకుంటున్నాము. అందుకని చెప్పేసి నీళ్ళు అవసరం అయితే ఇంక బావ అయితే ఇంకా మోటార్ కొనాలి, ఇంకా మోటార్ లేకపోతే మనకు ఇంకా ఏం పని చేయలేమని చెప్పేసి
అది కాక ఒక బెర్ర కూడా తెచ్చుకుందాం అనుకుంటున్నామండి. ఇంకా పాలకు ఉంటుంది, మనకు పాలు కూడా పోసుకోవచ్చు.
కెట్ట నేను ఇంటికాడనే ఉంటున్నానండి. ఇంకా మా నాన్న వాళ్ళు కొన్ని మాకు కూడా ఇంకా బర్రెలు సాకోవాలని అనిపిస్తుంది.
ఇంకా వీడియోస్ కూడా చాలా బాగా తీసుకోవచ్చండి. ఇంకా అదంతా ఏరియా మొత్తం ఇంకా ఫుల్గా ఇంకా గ్రీన్గా ఇంకా గార్డెన్ చేయాలని చాలా ఆశపడుతున్నాను. ముందుకైతే ఇంకా మోటార్ ఉంటే నాకు అన్ని పనులు సహజం, ఇంకా ఈ పనులు మొత్తం ఇంకా చేయగలిగేది. అందుకని చెప్పేసి ఇంకా కొత్త మోటార్ అయితే మీకు ఇందాక చూపించాకండి, అడ్డోటి పోయి కొత్త మోటార్ అయితే కొనుక్కొచ్చాను. కొనుక్కొచ్చి ఇంకా ఇప్పుడు బిగించాలి. ఇంకా టైం ఇప్పుడు వచ్చేసి 5 అవుతుంది, 5:30కి రిపేర్ అతను వస్తున్నాడు బిగించడానికి. ఇంకా ఈసారి అయితే రిమార్క్ ఉండదులేండి. ఇంకా ఈసారి వచ్చేసి నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏమేమి ఉండబోతుందంటే ఇంకా కిచెన్ మొత్తం శుభ్రంగా కడిగేసి ఇంకా కిచెన్ అంతా కొంచెం మట్టి మట్టిగా అక్కడక్కడ పాత బిల్డింగ్ కదా, కొంచెం కిచెన్ వర్షాలు పడ్డప్పుడల్లా ఇంకో కొంచెం కారి ఈ గీతలు పడడం డార్క్గా కనపడుతూ ఉంది. అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు కిచెన్ కావాల్సిన దర్వాజులు అలానే పెయింట్ ఇవన్నీ కొనుక్కొచ్చాను. ఇంకా త్వరగా ఇంకా దర్వాజులు బిగించేసి ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కిచెన్ మొత్తం పెయింట్ వేసేస్తామండి, సరేనా? ఇంకా సాహస్గాడు ఇంకా మేక మూతలా తిప్పుతా ఉన్నాడు, సరేనండి. ఇంక ఇది మ్యాటర్. తర్వాత వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, నాని ఇది మీ సొంత ఇల్లే కదా, ఎందుకు అలాగా ప్రజల్ని అలా నమ్మిస్తారు, అది చేస్తున్నారు అని అంటున్నారు. అదేం లేదండి,
అలా మాది కాని ఇల్లు మాదని చెప్పుకుంటే మాకేందండి లాభం చెప్పండి. అంటే మాకు తెలిసిన వాళ్ళు మాయ అవుతాడు, నాకైతే ఇంక బావకేం బాబాయ్ అవుతాడు.
కొనుక్కుంటే
కానీ నాన్నకి తెలిసిన వాళ్ళు లెక్కే ఇంక మామూలుగా అద్దెకనే ఉందామని అడిగేసాము. ప్రస్తుతానికి ఉండండి అయ్యా, ఉంటే నా ఇల్లే కొంచెం శుభ్రంగా ఉండిద్ది అని చెప్పేసి అన్నారు.
ఆ మాట అన్నాడు. ఇంకా అద్దా ఇలాంటివి అన్నావా, అవి తర్వాత మాట్లాడుకుందాంలే అని చెప్పాడు మాట.
అవి తర్వాత మాట్లాడుకుందాం.
ప్రస్తుతానికైతే ఉండమని చెప్పాడు. అందుకని చెప్పేసి ఇవన్నీ పూర్తిగా ఇంకా నా ఖర్చుతో పెట్టుకుంటున్నానండి. ఇంకా ఆ తర్వాత డోర్ల గురించి, వీటి గురించి, ఇంకా ఈ విషయం గురించి, ఇంకా బయటికి వీటన్నిటి గురించి, మోటార్ గురించి, వీటన్నిటి గురించి ఇంకా తర్వాత మాట్లాడదాంలే అని చెప్పాడు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇల్లు మొత్తం శుభ్రం చేయించుకుంటాను అనమాట. తర్వాత ఇంకా మోటార్ బిగించిన తర్వాత ఇంకా కిచెన్ శుభ్రంగా కడిగేసి మన ప్రార్థన పెట్టించుకుంటాం అండి. ప్రార్థన పెట్టించుకున్న తర్వాత ఇంకా ఫుల్ ముందు చుట్టూ పహరీ ఉంది కదా, అంటే పహరీ లేదు కానీ ఫౌండేషన్ తొక్కు ఉంది. అయితే మనం ఇంకా గ్రీన్ కాటన్ తెచ్చుకొని ఇంకా ఒక 30 గుంజలు 50 గుంజలు ఒక సుబాబులు కొట్టించుకొచ్చుకొని చుట్టూ గ్రీన్ కాటన్ కట్టేయాలండి. ముందు గ్రీన్ కాటన్ కట్టేస్తే ఇంకా మనకి కొంచెం విలాపరంగా ఉందండి ఇప్పుడు చూడడానికైతే.
బావా కిచెన్కి వాల్ పేపర్లు కూడా అంటించుకుందామా?
కిచెన్కి వాల్ పేపర్స్ కూడా అంటేయాలి. ఇవన్నీ అయితే చాలా బాగుండిపోతుందండి. సరుకులు కూడా మొత్తం లిస్ట్ అవి రాసి ఇంకా ఇచ్చానమాట. ఇంకా 2-3 రోజుల లిస్ట్ మనకి సరుకులు వస్తాయి. మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా సరుకులు కూడా 2, 3, 4, 5 రోజులు వస్తాయి మనకి. త్వరగా ఇంకా ఇల్లు ఓపెనింగ్ ఎప్పుడు అనేది నేను ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాను అక్కడికి ఎప్పుడు వెళ్తాం అని చెప్పేసి. ఎందుకంటే ఈ మోటార్ వల్ల, ఈ పనుల వల్ల కొంచెం దర్వాజాలు కిచెన్ బిగియాల్సిన ఇవన్నీ వెనకనక ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇంకా పూర్తి అయిపోయిన తర్వాత ఒక ఇల్లు ఒక రూపాన్ని మొత్తం తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్తాము. మీకు ఆ అప్డేట్ మీకు ముందు రోజులు ఇస్తాను, సరేనా? ఇంకా ఈ రోజు వరకు అయితే వీడియో ఇదేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ.
Bye bye.